హలో అండి, welcome to nagasree diaries. నమస్తే, నేను మీ సురేష్. మేడం అంటూ ఉంటారు, కానీ ఈరోజు నేను చేస్తాను కదా, అందుకని నేను చెప్తున్నాను అనమాట. ఒక ఛానల్, ఒక ట్రస్ట్ అంటే ఏంటి అనే దానికి ఇదే నేను ఉదాహరణ. ఒక మనిషి లేకపోయినా కానీ ఒక మహాయజ్ఞంలాగా జరుగుతుంది అనమాట. కేవలం ఆవిడ మీద ఉన్న గౌరవంతో, ఆవిడ మీద ఉన్న నమ్మకంతో మన సబ్స్క్రైబర్లు అందరూ, మా నాన్న ఎందుకంటున్నా అంటే నాగశ్రీ గారి సబ్స్క్రైబర్స్ అంటే మీరు మాలాంటి షోరూమ్స్ ఎందరికో చాలా మంచి ఫీడ్బ్యాకు, చాలా మంచి ప్రోత్సాహం కలిగిస్తున్నారండి. ఈ ఛానల్ ఇలా ఉంటే నలుగురు నాలుగు స్టోర్ వాళ్ళకు ఉపయోగం కలుగుతుంది అనమాట. అందుకని మేడం అమౌంట్ గురించి చూడరండి, క్వాలిటీ ఎక్కడ బాగుంటే అక్కడ. ఎన్ని షోరూమ్ చేసామనే కంటే కూడా ఎంత మంచి క్వాలిటీ ఇచ్చాం, ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చామనే ఒక ఉద్దేశంతో జరుగుతుందన్నమాట. చాలామంది అంటే ఇవాళ యూట్యూబ్ ఉంది ప్రమోషన్ అనగానే చాలామంది వస్తుంటారు మేడంకి. నా ముందేనండి, అంటే మేడం ఎక్కువ ఉంటుంటాం కాబట్టి మనకి రమ్మి కానీ, కొన్ని కొన్ని రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ, జాతకాల వాళ్ళు కానీ, అంటే ప్రమోషన్ కోసం చెప్తుంటారు. పొర్రపాటును కూడా నాకు అవసరం లేదు, నాకు ఇష్టం శారీస్, నేను ఈ ఫీల్డ్లో ఎంచుకుంటాను టైప్లో చేస్తాను అనమాట. సబ్స్క్రైబర్లు ఉంటే డబ్బులు తీసుకోవచ్చు అనుకుంటే ఏదైనా చేయొచ్చు అనుకునే కాన్సెప్ట్ కాదండి. ఇంకా ఉపోద్ఘాతాలు కాకుండా శారీస్లోకి వెళ్దాము. ఈరోజు మెటీరియల్ అండి, మంచి మంచి కోట ప్రజెంట్ లేటెస్ట్ అండి. మార్కెట్లో మీరు ఎక్కడ చూసుండ్రు, ఒకవేళ చూసినా మన ప్రైజెస్ అయితే ఛాలెంజింగ్ అని చెప్తాను. నేను చెప్పడం కాదు, మీరు చెబుతారు. కానీ వీడియో పెట్టంగానే రెడీగా ఉంటారు మేడం గారు. పద్మావతి ఎరుకుల గారు అయితే I close చేసుకొని తీసుకోవచ్చు, మీ వీడియోస్కి కూడా ఉపయోగపడుతుంది ఇవి. మాధురి గారు కానీ, సన్ను సుజాత గారు కానీ, మాధవి పోటు గారు కానీ, అరుణా గోపి గారు కానీ, అరుణ దాట్ల గారు కానీ, మంచి మంచి కలెక్షన్స్ వచ్చింది. ఇవన్నీ కూడా ఇలా బార్డర్ చూసారా, వీవింగ్ స్టైల్లో, జెరీ వీవింగ్ స్టైల్లో బార్డర్ అనమాట. మిడిల్ అంతా కూడా బుట్ట. అసలు కోటాలో పళ్ళు రిచ్ పళ్ళు వచ్చి కలర్ కాంబినేషన్ హైలైట్ అండి. ఫస్ట్ రేంజ్ వైజ్ వెళ్దాం, ప్రతి దాంట్లో కలర్స్ ఉంటుంది. వీడియో రిలీజ్ అవ్వగానే బుక్ చేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. మళ్ళీ మీరు ఆ స్టాక్ కోసం స్టోర్కి వచ్చిన తర్వాత అవి లేవు అని ఫీల్ అవ్వడం కంటే కూడా ఫస్ట్ కలెక్షన్ అండి. వీటిల్లో 2 క్వాలిటీస్ వచ్చినాయి అనమాట. మనమే ఫస్ట్ 3595 సేల్ చేసాము. ఇప్పుడు వచ్చేసరికి మనకి బెస్ట్ ప్రైస్లో వస్తుందండి 2995లో. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి, మెటీరియల్ ఎంత ఫాలింగ్ ఉంటుందంటే. కోటా వచ్చేసరికి మెయింటెనెన్స్ కష్టం, కానీ జార్జెట్ కోటా మెయింటెనెన్స్ ఈజీ. అంటే ఒక 6 మంత్స్కి ఒకసారి, ఒక 2 ఇయర్స్, ఒక 1 ఇయర్కి ఒకసారి ఒక మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది జాబ్ హోల్డర్స్ కోసం అని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటున్నా అంటే లాస్ట్ ఇయర్ అంతా కూడా డోలా సిల్క్ బాగా నడిచింది. డోలా సిల్క్ ఎంత కంఫర్ట్ ఇచ్చిందో నాకంటే మీకే ఎక్కువ తెలుసు, ఎందుకంటే యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి మేము ఎక్కువ ప్రోడక్ట్ కూడా డోలా అమ్మాం. నెక్స్ట్ ఆ ప్లేస్ని ఆక్యుపై చేసిందండి ఈ మెటీరియల్ మటుకి. సాటిన్ బార్డరు, ఇది ఎంత డిమాండ్ ఉందంటే అండి, మార్కెట్లో ప్రొడక్షన్ తక్కువ, సేల్ ఎక్కువ ఉంది. పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా ఇలా క్లోజ్ బుట్ట వస్తుంది అనమాట. సిల్వర్ బుట్ట చూడండి ఎంత నీట్గా ఉందో. మెటీరియల్ వచ్చేసరికి జార్జెట్ కోట అండి. అంటే క్రేపు షిఫాను ఎవరైతే యూజ్ చేసి ఉంటారో వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇది 2 టైమ్స్ వేర్ చేసిన తర్వాత మీకు ఫాలింగ్ అయిపోద్ది. మీకు స్టిఫ్ వద్దు అనుకుంటే వాటర్లో పెట్టేసేయండి ఫాలింగ్ మెటీరియల్. లేదు మీకు స్టిఫ్ కావాలనుకుంటే స్టార్చ్ అనమాట. అంటే మీకు ఎలా కావాలంటే స్టిఫ్ లైక్ చేసే వాళ్ళకి స్టార్చ్, ఫాలింగ్ మెటీరియల్ వాళ్ళకి మామూలుగా వాటర్ పాలిష్ చేసుకోవచ్చు. మెటీరియల్ గురించి అయిపోయింది కదండి. కలర్స్ అయితే మీకు పేస్టల్ కలర్స్లో మంచి మంచి కలర్స్ చార్ట్ వచ్చింది. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అండి. అంటే కొన్ని కొన్నిసార్లు శారీ తీసుకునే ఉద్దేశం లేకపోయినా కలర్ చూసి టెంప్ట్ అవుతూ ఉంటూ ఉంటాం కదా, అలా అన్నమాట. ఈ కలర్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయంటే మాటలు వర్ణించడం లేదండి. మేడం గారి మాటల్లో అయితే మాటలు లేవు అంతే. ఎలా ఉన్నాయండి కలర్స్, మంచి కలర్స్, అద్భుతమైన కలర్ చార్ట్ అండి. అంటే బేసిక్గా స్టోర్ వాళ్ళు ఏ చీర చూపించినా సూపరు, బా తోపు క్వాలిటీ, క్వాలిటీ బాగుందని చెప్పచ్చు. కానీ నేను అలా చెప్పనండి. ఎందుకంటే క్వాలిటీ బాగుందంటే మీరు లైక్ చేస్తారు, మీరు వేరే వాళ్ళు షేర్ చేస్తారు. ఒక్కసారి మీ వ్యాపారం నాకు వద్దండి, నాకు రిలేషన్షిప్ కావాలి. గరిమిల్లో ఇప్పుడే స్టార్ట్ అయింది, ఎక్కడికో వెళ్తుందని అందరికీ తెలుసు. కాబట్టి మంచి ప్రైస్లో మంచి క్వాలిటీ ఇచ్చాం అనుకోండి, మీ అందరి మనలు ఇలానే ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి 2995లో. కలర్ చార్ట్ చూసారు కదా, మీకు లైట్లో కావాలని ఉన్నాయి, బ్రైట్లో కావాలని ఉన్నాయి, తెలుసు కదా. ఇలాంటి కలెక్షన్ కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళే ముందు ఆరెంజ్ మర్చిపోయానండి. ఆరెంజ్ సింగిల్ పీసే ఉంది, అందుకే చూపించలే. దీనికి ఎంతమంది బోర్డర్ సాటిన్ వచ్చింది, మిడిల్ అంతా కూడా కోట, పళ్ళు రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి చక్కగా ప్లెయిన్ వచ్చి ఒక చీర బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు స్క్రీన్ మీద నెంబర్ కనుక కాంటాక్ట్ అయ్యారనుకోండి, నేను చక్కగా మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, ఆన్లైన్ సర్వీస్ ఉంటుంది, మీరు ఇంట్లో ఉండే షాపింగ్ చేసుకోవచ్చు. ఇలా హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది, టూ సైడ్ ఇలా సాటిన్ వస్తుంది అనమాట. కొన్ని కొన్ని ఇలా చూసిన దానికంటే కడితే అద్భుతం అండి అది. నెక్స్ట్కి వెళ్ళేకి వచ్చేసరికి ఇప్పుడు సాటిన్ బార్డర్ చూసాం కదండి, ఇవి చూడండి జరీ బార్డర్ వచ్చి మీకు ఎక్స్క్లూజివ్ ఎక్స్పెన్సివ్ శారీస్లో తేవడం చాలా ఈజీ అయిపోయిందండి. అంటే ఒక 10 to 30 వరకు ఒక 5-6 శారీస్ వస్తాయి. ఎక్స్క్లూజివ్ ఎవరి దగ్గర లేవు మన దగ్గర అని చెప్పొచ్చు, తీసుకురావచ్చు. కానీ బడ్జెట్ ఫ్రెండ్లీలో అప్డేట్ మోడల్ తేవడం చాలా టఫ్ అయిపోతుంది. ఎందుకంటే ఇవి క్వాలిటీ బాగుండాలి, at the same time quantity ఇవ్వగలగాలి. ఇప్పుడు ఈ చీర నచ్చింది మీకు, తీసేసుకుంటారు. ఇదే శారీ కోసం అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటే ఎక్కువ మంది తీసుకుంటుంటారండి. 10+ వచ్చేసరికి లిమిటెడ్ తీసుకుంటుంటారు అన్నమాట.
క్వాలిటీ ఇస్తూ క్వాంటిటీ ఇవ్వాలంటే చాలా టఫ్ అండి. ప్రైస్ చూసామంటే 3595. 3595కి సూపర్గా ఉన్నాయండి పీసెస్. కలర్స్ దేనికదే హైలైట్. మీరు అకేషన్ ఏదైనా కానీ 5+ తక్కువ ఉండదండి. మీరు ఏ పేజ్ అని చెక్ చేసుకోండి. ఎందుకంటే వీడియోలు నేను ఒక్కడిని చేయట్లేదు, ఓన్లీ మన నాగశ్రీ గారి ఛానల్లోనే రావట్లే, చాలా ఛానళ్ళు వస్తున్నాయి, చాలా వీడియోలు వస్తూ ఉంటాయి. ప్రైస్ చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. క్వాలిటీ విషయంలో నేను కాంప్రమైజ్ అవ్వను. ప్రైస్ ఎంతవరకు బెస్ట్ ఇవ్వాలో అంతవరకు ఇస్తుంటా. ఎందుకంటే నేను డైరెక్ట్ వేవర్తో కాంటాక్ట్ అవుతానండి, ట్రేడర్ దగ్గరకు లేదా నా స్టోర్కి వచ్చిన వాళ్ళతో నేను కాంటాక్ట్ అవ్వను. అందువల్ల బయట వాళ్ళకంటే కూడా మన దగ్గర బెస్ట్ ప్రైస్ నేను మీకు ఇవ్వడానికి కుదురుతుందన్నమాట. కలర్స్ చూసారా, ఏ కలర్కి ఆ కలర్ హైలైట్. మంచి కలర్ షర్ట్ వచ్చింది. బా స్నఫ్ అయితే సూపర్ అండి. వీటికి ఇలా చూసిన దానికంటే కూడా మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసి శారీ కడితే చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుందండి. ఈ మెటీరియల్ ఎవరన్నా తీసుకున్న వాళ్ళు ఉంటే మెటీరియల్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సెల్ఫ్ ఎంబోజ్ వచ్చి స్లీవ్స్కి ఇలా చక్కగా మంచి బార్డర్, మనకి వింటేజ్ కంచిపట్టుకి ఏదైతే బార్డర్ వస్తుందో అలా బార్డర్ అనమాట. ఇంకోటి ఏంటంటే బుటా కూడా చూసామంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా క్లోజ్ బుటా అండి. ఏదో కట్చింగ్లో ప్లెయిన్ ఇవ్వడం అలా కాకుండా చూసారా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా క్లోజ్ బుటా వస్తుందన్నమాట. ఇదంతా కూడా ర్యాపియర్ లూము కలెక్షన్ అంతా కూడా చాలా నీట్గా ఇలా వస్తుంది. పళ్ళు ఇలా. నెక్స్ట్ వీటిలోనే కలర్ చూడండి, మంచి కరాచీ గ్రీన్ అని వచ్చనమాట. చిన్న జరీ బార్డర్ వచ్చి ఏజ్ లిమిట్ ఉండదు. మేడం కనుక్కుంటే ఏ నేను తీసుకోకూడదా, నేను కట్టకూడదు అంటారు. ఎంత బాగుంది చూడండి. పళ్ళు మంచి రిచ్ పళ్ళు వచ్చి చక్కగా ఫ్లవర్ కూడా చూసామంటే గోల్డ్ వీవింగ్ ఫ్లవర్ వచ్చి చక్కగా ఫ్లవర్ వర్క్ సిల్వర్ అనమాట. కొన్ని కొన్ని కలర్స్లో కొన్ని కొన్ని జరీ వీవింగ్ అద్భుత హ్యాండింగ్ అంతే. మంచి పర్పుల్ that satin border వచ్చి ప్రైస్ మనకి 3495లో. ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి కలర్స్, ఒక్క దాని మించి ఒకటండి. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్. ఈ కృష్ణ కలర్ కూడా చాలా బాగుంది సారీ. ఎల్లోలో కూడా మంచి బంతి ఎల్లో అండి ఇది. అంటే రస్ట్కి ఎల్లోకి మిడిల్లో ఉంటుంది. కలర్ కాంబినేషన్ బాగుంది. కొత్త శారీస్ అండి, ఇంకా ఓపెన్ కూడా చేయాలా.
సురేష్ నీకు వీడియో ఇస్తున్నాను, నీ స్లాట్ బుక్ అయిందంటే కొత్త కలెక్షన్ కోసం రెడీగా ఉంటారు మన సబ్స్క్రైబర్లు, ఏమి ఇస్తున్నావు అప్డేట్ అంటున్నారు. వీడియో కాల్లో ముందు సెలెక్ట్ చేశాను మేడము. వీడియో కాల్లో సెలెక్ట్ చేసి నేను వేరే ఐటెం పెట్టా, నాకు ముందు ఈ ఐటెం పెట్టు, ఈ ఐటెం నేను ఇంకా వీడియో చేయలేదన్నారు, అందుకని ఈ ఐటెం చూపిస్తున్నాను అనమాట. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చి ఎంత బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్ అయితే ఇంకా అద్భుత. నెక్స్ట్ కలర్స్లోకి వెళ్దాము. ప్యాటర్న్ మారిపోద్ది. ఇవన్నీ కూడా మీరు చూసారంటే 2995, 3495, 3595. ఇది చూడండి అసలు ఎంత బాగుందంటే లాంగ్ లుక్ చూస్తే కంచిపట్టు చీర అనుకుంటారు, అంత బాగుందండి. అంటే జనరల్గా విత్ బోర్డర్ అందరూ కడుతూ ఉంటారు, ఇదేంటంటే వితౌట్ బోర్డర్ విత్ పళ్ళు అనమాట. పళ్ళు చూడండి, మంచి జరీ పళ్ళు వచ్చి కిట్టి పార్టీస్ కానీ చిన్న చిన్న అకేషన్స్ కానీ దేనికైనా మీరు వేసే బ్లౌజ్ని బట్టి వేరియేషన్ అండి. మీరు చెప్తే కానీ తెలియాలి ఈ ప్రైస్ అని. మంచి ఇంట్లో ఎలాగో ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ ఉంటాయి కదా, దీనికి ఏ కలర్ మ్యాచ్ అయితే చూసి మంచి ఎల్లో అయినా వెళ్ళొచ్చు, గ్రీన్కి అయినా వెళ్ళొచ్చు. షేడ్ని చూసుకుని కాంట్రాస్ట్ వెళ్ళండి. దగ్గరికి వచ్చి పట్టుకున్నా కూడా ఎవరికి అర్థం కాదు ఇది ఏంటని. జార్జెట్ మూలంగా కలర్ డై బాగా వచ్చిందండి. అంటే కలర్ చార్ట్ కొన్ని కొన్నిట్లోనే అలా కరెక్ట్గా బ్రైట్గా వస్తుంది అనమాట. మేడం గారు లేకుండా వీడియో చేయడం అంటే చాలా కష్టం అండి. ఎందుకంటే మనం ఒకటి చెప్తున్నాం అనుకోండి, మేడం బాగా నచ్చితే ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్ అనేది తెలిసిపోతూ ఉంటుంది. ఆ ఐలో గ్లోని బట్టి కూడా మీరు చెప్పేస్తుంటారు అనమాట. సింగిల్గా సోలోగా వీడియో చేయాలంటే అంటే అమ్మతో ఉన్న కాంటాక్ట్ వల్ల కొంచెం టఫ్ అనిపిస్తుంది. బట్ మీ అందరి సపోర్ట్తో వీడియో చేయగలుగుతున్నాం అండి. ఎలా ఉంది కలర్ కాంబినేషన్స్? ఇంకా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. వీటిలో ఏమైనా నచ్చిందంటే మనకి స్క్రీన్ మీద నెంబర్కి బుక్ చేసుకోండి. ఎందుకంటే మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ, మంచి ప్రైజ్లో వస్తున్నాయి, మంచి క్వాలిటీ కూడా. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి. ప్రైస్ అయితే the best price. కోటాలో అసలు ఇంత కలెక్షన్ మార్కెట్లో రాలా. ఇందులో 1-2 డిజైన్లే మార్కెట్లోకి వచ్చింది. అప్డేట్ డిజైన్స్ అన్నీ ఇవన్నీ కూడా. నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కాల్లో చూసి ఐటమ్ చూసి, ఏ నేను హైదరాబాద్లో ఉన్నందరికీ నువ్వు ఎందుకు తెప్పించలా, నేను యూఎస్ పంపించి నువ్వు తెప్పిస్తావా అంటే నీకు నాకు ఇచ్చే ఉద్దేశం లేదు కాబట్టి అన్నారు. వాళ్ళు ఎవరు మేడం యూఎస్లో ఉండి బుక్ చేసుకున్నప్పుడు మీరు యూఎస్ వెళ్ళాక బుక్ చేసుకోవడానికి ఏంటంటే అంతేనంటావా, సరే నేను ఏది తీసుకుంటాను తీసుకుంటాను తక్కువ నుంచి అని చెప్పాను అన్నారు. అంత బాగున్నాయండి నాగశ్రీ గారు. ఈ ప్యాటర్న్స్లో అంటే మొత్తం నేను ఒక 7 డిజైన్ చూపిస్తున్నా, అందులో 2 ప్యాటర్న్స్ సెలెక్ట్ చేశారు. ఎందుకంటే వీడియోస్కి బాగుంటాయి, రెగ్యులర్ వేర్కి బాగుంటాయి. అంటే కెమెరాకి మెయిన్ కెమెరాకి ఎక్కువ కావాల్సి వస్తుంది కాబట్టి అన్నీ ప్యూర్లు 10+ కాకుండా చక్కగా బడ్జెట్ ఫ్రెండ్లీలో, అలానే సెమీ లుక్ కాకుండా మంచి మెటీరియల్ మంచి ప్యూర్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ఇంకేం కావాలండి?
3495లో బా అద్భుత చీర మటుకి దేనికదే హైలైట్ అండి. ఎంత బాగున్నాయంటే కలర్స్ చూడండి, దేనికదే మంచి మంచి కలర్. ఈ శారీ స్పెషల్ ఏంటంటే చిన్నవాళ్ళు కట్టొచ్చు, 60 ఏజ్ వాళ్ళు కట్టొచ్చు. వేసే బ్లౌజ్ని బట్టి వేరియేషన్ అండి. శారీస్ ఏజ్లెస్ అని నేను చెప్తున్నా, అవునంటారా కాదంటారా? చూడండి, పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది. ఇలా సింగిల్ లేయర్ వేసే వాళ్ళకు ట్రాన్స్పరెంట్ ఏమి ఉండదండి, మరీ ట్రాన్స్పరెంట్ ఉండదు. కోటా శారీస్ ఎలా ఉంటాయి అలా ఉంటాయి. ఇది నెమలి కంఠమా కృష్ణ బ్లూ అంటారా? ఒక విధమైన డార్కిష్ బ్లూ వచ్చిందండి, బాగుంది. శారీస్లో మ్యాంగో సీజన్ అయిపోయినా కూడా మ్యాంగోస్ మటుకి శారీస్ వదలవండి. బాగున్నాయి కలర్ షర్ట్, 6 కలర్ షర్ట్ అండి. పర్టికులర్ ఏదైనా ఒక కలర్ నచ్చింది అనుకోండి, మీరు అనుకున్న డిజైన్ లేకపోయినా ఆ కలర్లో ఏ డిజైన్ ఉందో చూడండి, లేదా 4 డిజైన్ కూడా హైలైట్, ఏ డిజైన్కి ఆ డిజైనే. వీడియో చూసిన వెంటనే బుక్ చేసుకుంటే అన్నిట్లో చాయిస్ దొరుకుతుంది. బట్ తర్వాత వస్తే కొన్ని కొన్ని డిజైన్స్ అయిపోతే ఫీల్ అవ్వకుండా సెలెక్ట్ చేసుకోండి. లేదు ఫ్రీ బుకింగ్ అనుకుంటే ట్రై చేద్దాం. అన్నీ ఫ్రీ బుకింగ్ కన్నా అవ్వట్లేదండి. ఇది చూడండి, మన ప్రైస్ 4495లో. అసలు సాటిన్ బార్డర్ వచ్చి పళ్ళు రిచ్ పళ్ళు వచ్చి అద్భుత అండి. అంతే, ఇంకా మాటలు లేవు. మంచి కలర్స్ ఉన్నాయి, ఏ కలర్కి ఆ కలరే హైలైట్. శారీకి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ అనమాట. శారీ అంతా కూడా ఇలా స్మాల్ స్టార్ బుటా వచ్చి సాటిన్ బార్డర్లో బంచ్ బుటా వస్తుంది. శారీ కట్టే వాళ్ళని బట్టి మీరు చెప్తే తెలియాలండి ఇది 4500 అని. సేమ్ శారీ 10+ అన్నా కూడా ఇంత ఫినిషింగ్ రాదు, అంత కాన్ఫిడెంట్గా చెప్తాను. అన్ని చీరలకు చెప్పలేమండి, ఎందుకంటే కొన్ని కొన్ని ఫీలు ప్రొడక్ట్ డెప్త్ ఉంటేనే మనం చెప్పగలుగుతాం. ఇది చూడండి బ్లౌజు ఇలా వచ్చింది. మీరు ఈ బ్లౌజ్కైనా వెళ్ళొచ్చు, లేదు మీ దగ్గర సిల్వర్లో కానీ గోల్డ్లో కానీ టిష్యూ బ్లౌజెస్ ఉంటే ఆ బ్లౌజ్కైనా వెళ్ళొచ్చు. అంటే న్యూగా శారీ వేర్ చేసే వాళ్ళు కూడా కట్టొచ్చండి. మంచి లైట్ వెయిట్లో ఉంది, ప్యాటర్న్ బాగుంది. చక్కగా సన్నగా ఉన్న వాళ్ళకి స్టిఫ్గా కనిపిస్తారు, కొంచెం స్టౌట్గా ఉన్న వాళ్ళు ఫాలింగ్లో కనిపిస్తారు. ఎలా అయినా కూడా మీరు కట్టే విధానాన్ని బట్టి చీర మారిపోతుందండి. కలర్స్ అయితే పేస్టల్ కలర్స్లో ఒక్కదాని మించి ఒకటి ఉందండి. ఈ కలర్స్లో ఏ కలర్ బాగుందని చెప్పలేకపోతున్నాం, అంత బాగున్నాయి. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్. ఇవి ప్రొడక్షన్ తక్కువ, సేల్ ఎక్కువ. నెక్స్ట్ వచ్చేసరికి మేడం బోర్డరు పైతానీ బోర్డరు.
కోరాలో అద్భుత శారీ. ఇది చూడండి, బోర్డర్ వచ్చేసరికి వీవింగ్ స్టైల్లో వస్తుంది. ఇలా బుట్ట చూడండి, పళ్ళు వచ్చేసరికి ఎంబోజ్ మీనా ఒక స్టైల్లో వస్తుంది అనమాట. శారీకి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ ఇలా బుటీ బ్లౌజ్. కొత్త కొత్త కలెక్షన్స్ అండి, మార్కెట్లో రాకముందే. నా ఛానల్లో కూడా వద్దంట, మన గరిమిల్లా ఛానల్లో కూడా వద్దంట. ముందు నా ఛానల్లో చూపించినాకే నీ ఛానల్లో వేసుకొని చెప్పని యూఎస్ నుంచి ఆర్డర్ వేస్తున్నారు. ఆర్డర్ కదండి, అంతే, ఇంక మా బాండింగ్ అంతే. అలా చెప్పడం ఇంక వేయకుండా ఉండడం ఉండదు కదా. స్లాష్ దొరకట్లా, లేదంటే రోజు ఒక వీడియో చేసేవాళ్ళం. రెడ్ విత్ బా అద్భుత off white, black, snuff, purple. Evening అయినా డే అయినా అకేషన్ ఏదైనా కానీ వేసే బ్లౌజ్ని బట్టి వేరియేషన్ మారిపోద్దండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సూపర్ శారీస్. నెక్స్ట్ వచ్చేసరికి అండి టిష్యూలో లైన్స్ వచ్చి మనకి అక్కడక్కడ బంచి బుట్ట వస్తుందన్నమాట. సూపర్ శారీ. పళ్ళు చూడండి ఇలా వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 4495లో చిన్న బార్డర్ వచ్చి మీనా వర్క్, కలర్ కాంబినేషన్ అయితే చూడక్కర్లేదండి. ఇలా బ్లౌజ్ వచ్చేసరికి సింపుల్ బుట్టి, టూ సైడ్ హ్యాండ్స్కి ఇలా వస్తుంది అనమాట. కెమెరామెన్ అంటున్నారు ఈ ఐటెం బేగ అయిపోద్ది, మా మేడంకి వచ్చే పక్కన పెట్టండి అంటున్నారు. అంటే ఇవి ఇంకా వీడియోలో చూడలే మేడము, ఇవి కొత్తగా ఇప్పుడు వచ్చినాయి అన్నమాట. అలా ట్రైన్ చేసేసారు కెమెరామెన్ కూడా. కలర్ చార్ట్ చూడండి, మీకు బ్రైట్ కావాలన్నా బ్రైట్ ఉన్నాయి, లైట్ కావాలన్నా లైట్ ఉన్నాయి, ఇలా సోబార్ కలర్స్ కావాలన్నా కూడా ఉన్నాయి. మంచి కలర్ షర్ట్లు ఇవన్నీ కూడా మనకి 4495లో. చక్కగా సారీ అంతా లైన్స్ వచ్చి బంచిబుట్ట, పళ్ళు రిచ్ పళ్ళు, ఒక్క దాని మించి ఒకటి ఉందండి. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అనమాట. ఇవి ప్రొడక్షన్ ఇప్పుడే స్టార్ట్ అయింది, రెగ్యులర్గా వస్తుంటాయండి. చూడండి బంచి బుట్ట వచ్చి బోర్డర్లో చీరంతా చిన్న బుట్ట అనమాట. పళ్ళు వచ్చేసరికి ట్రెడిషనల్ పళ్ళు కాన్సెప్ట్లో వచ్చింది. సేమ్ ప్రైస్ అండి 4495లో. ఎల్లో మేడం దగ్గరగా ఎల్లో ఉంది, ఎవరైనా కావాలంటే బుక్ చేసుకోవచ్చు. చక్కగా మీరు శారీ రన్నింగ్ బ్లౌజ్కైనా వెళ్ళొచ్చు, లేదు ఇలా బ్లూ కానీ ఇలా పింక్ కానీ, ఇందులో బోర్డర్లో వచ్చిన మీనా వర్క్ స్టైల్ని కూడా బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు. మళ్ళీ శారీలో బ్లౌజే వేయాలని రూల్ ఏం లేదండి, కాంట్రాస్ట్ మీరు సెట్ చేసేదాన్ని బట్టి ప్యాటర్న్ మారిపోతుంది.
మంచి కలర్స్ 4495లో చాలా అంటే చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి చాలా స్మూత్గా ఉంటాయండి. సాఫ్ట్ జార్జెట్ కాన్సెప్ట్లో బోర్డర్లో వచ్చేసరికి సాటిన్లో వస్తుంది అనమాట. 3995. చిన్న బార్డర్ వచ్చి పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు, శారీ అంతా ఇలా సింపుల్ బుట్టి. 3995కి ఎక్సలెంట్ అండి. అంటే ఈ రోజంతా మనం చూసామంటే జస్ట్ 2995 దగ్గర నుంచి 5 బిలో అండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అనుకున్న వాళ్ళకి గిఫ్టింగ్ పర్పస్ అయినా, ఓన్ పర్పస్ అయినా, లేదు క్యాజువల్ వేర్కి అయినా సరే చాలా బాగుంటుంది. మంచి కలెక్షన్స్ అండి. ఒక 1000 1500లో యూజ్ చేస్తూ ఎక్కువ రోజులు రావనుకున్న వాళ్ళు వీటికి వెళ్ళండి. ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ వేరేగా చెప్పడం కదండి. ఒక 30K salary draw చేసేవాళ్ళు ఒక 1500 to 2000 daily wear కడుతున్నారు. 30+ అంటే 50 to 1 lakh draw చేసేవాళ్ళు మినిమం 2 to 3లో కడుతున్నారు. మేము డైలీ వేర్ అంటున్నాం అని చెప్పని అంటే 3000లో డైలీ వేర్ అని ఒకళ్ళిద్దరు కామెంట్ చేస్తున్నారు. వాళ్ళ ప్రొఫెషన్ తగ్గట్టు వాళ్ళ జాబు తగ్గట్టు అవి కట్టాలండి. అపీరెన్స్ ఇవాళ మెయింటెనెన్స్ బట్టి అపీరెన్స్ మారుతుంది టైప్లో లాగా కొన్ని కొన్ని మీరు 1000 రూపాయల లోపు ఒక 5-6 చీరలు కొన్ని వేస్ట్ అయ్యే బదులు కొనేది 1-2 అయినా మంచి చీరలు కొంటే మన్నిక పెరుగుతుంది. అంటే యూసేజ్తో పాటు యూటిలిటీ కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఇలాంటి మంచి ప్యూర్లు తీసుకుంటే నా దగ్గరే తీసుకోమని నేను చెప్పట్లా. ఎప్పుడైనా ఒక ప్యూర్ తీసుకున్న ఉన్నానుకోండి, కొనేటప్పుడు బడ్జెట్ పెరగచ్చు, బట్ ఎక్కువ రోజులు యూజ్ చేయొచ్చు. ఇలా మంచి కలర్ షర్ట్ ఉంది, ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అండి. వీటితో పాటు చందేరి ఇంకా కొత్తవి వచ్చినాయి. చందేరి వీడియో వేస్తే కొడతా సురేష్ అంటున్నారు. ఎందుకంటే నువ్వు ఓన్లీ చందేరి చూపిస్తున్నావు, నీ దగ్గర ఇంత మంచి కలెక్షన్ ఉన్నాయి మేడం, ఇవి వీడియో దాకా అక్కర్లేదండి, స్టోర్కి వచ్చిన బుక్ అయిపోతుంది అంటే ఏ మా సబ్స్క్రైబర్ చూపించు అంటారన్నమాట. మన దగ్గర చందేరి గద్వాలతో పాటు కంచి వింటేజ్తో పాటు ఈ కలెక్షన్ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇంట్లో శుభకార్యమైనా హౌస్ వార్మింగ్ అయినా ఏదైనా సరే గిఫ్టింగ్ పర్పస్ అనుకుంటే స్టోర్కి రావచ్చండి. 695 దగ్గర నుంచి అప్ టు 1 lakh వరకు ఆల్ కైండ్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయండి. తెలుసు కదా, ఇలాంటి కలెక్షన్ కావాలనుకుంటే Garimella silks, Kukatpally, Vivekananda Nagar, Sumana hospital opposite అండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వాట్సాప్ ఉంటుంది, గ్రూప్ కాల్ సర్వీస్ కూడా ఉంటుందండి. Thank you.